ప్రకృతి అందాలకు నిలయం ఆ ప్రాంతం. గోదావరి నది పాయలుగా విడిపోయి భూభాగాన్ని దీవులుగా మార్చేస్తూ బంగాళాఖాతంలో కలుస్తోంది ఆ పరిసరాల్లోనే. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు దీవికి ఇప్పుడు ఈ జలాలతోనే ముప్పు ముంచుకొస్తోంది. Watch this story.
చుట్టూ కొబ్బరి చెట్లు, నడుమ గలగలా పారే నదీపాయలు, పిల్లకాలువలు, మరోవైపు ఆకుపచ్చని వరిచేలు. ఇది రాజోలు దీవిలో ఒకప్పటి పరిస్థితి. కానీ ఇప్పుడా పరిస్థితి లేదు. రాజోలు దీవికి మూడు వైపులా గోదావరి పాయలు ఉండగా మరోపక్క బంగాళాఖాతం ముందుకు చొచ్చుకొస్తుండటంతో స్థానికులకు కంటిమీద కునుకు లేకుండా పోతోంది.
మరి ఏదైతే వశిష్ట వైనతేయ గోదావరిని ఆనుకున్నటువంటి సారవంతమైన భూములన్నీ కూడా మరి గోదావరిలో కలిసిపోతున్నాయి. మరి దీనివల్ల మరి రైతులమైన మేము చాలా తీవ్రంగా నష్టపోతున్నాం. మరి వేలాది ఎకరాలు, లక్షలాది కొబ్బరి చెట్లు మరి నదీ గర్భంలో కలిసిపోతున్నాయి. దీనివల్ల రైతులు మరి మేము చాలా నష్టపోతున్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దృష్టి సారించి ఈ మూడు నాలుగు గ్రామాలు మరి ఆనుకున్నటువంటి వశిష్ట వైనతేయ ప్రదేశాలన్నింటిలో కూడా కరకట్ట నిర్మించాలి. కరకట్ట నిర్మించినట్లయితే ఈ యొక్క భూముల్ని నదీపాతం గురి కాకుండా ఆపగలగవచ్చు.
గోదావరి పాయలైన వశిష్ఠ, వైనతేయలు ప్రవహిస్తున్న తీర పరివాహక ప్రాంతాల్లో గత ఇరవై ఏళ్లుగా లక్షలాది కొబ్బరి చెట్లు నేల కొరుగుతున్నాయి. వేలాది ఎకరాల పంట భూములు కోతకు గురవుతున్నా పట్టించుకునే నాథుడే కరువయ్యారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రైతులు. ఒక కొబ్బరి చెట్టు నాటితే ఫలసాయం రావడానికి ఏడేళ్లు పడుతుంది. అటువంటి కొబ్బరి చెట్లు కళ్లెదుటే నదీ గర్భంలో కలిసిపోతున్నాయని బాధపడుతున్నారు.
అప్పనపల్లి గ్రామంలో ఉన్నామండి మనం. వైంతి నదీ తీరాన్ని ఒడ్డున ఉన్నాం. పూర్వం ఈ నది అప్పనపల్లికి ఏనుగుపల్లికి మధ్యలో ఉండేదండి. ఇప్పుడు ఈ నది ఏమైంది అంటే మొత్తం అప్పనపల్లికి వచ్చేసింది. అప్పుడు ఈ అవతల లంక అంతా కూడా అప్పనపల్లిలోనే ఉంది. ఈ అప్పనపల్లి అంతా కూడా రాబోయే కాలంలో నదిలో కలిసిపోయే పరిస్థితి వచ్చింది. ఇప్పటికే వేలాది ఎకరాలు నదిలో కలిసిపోయి ఇక్కడ ఉన్నటువంటి రైతు ఈ అప్పనపల్లి కోనసీమ జిల్లాలో కొబ్బరి తోట మీద ఆధారపడి ఉంటాడంటే ఇంక ఏ పంట ఉండదు. రైతులు చాలా ఆవేదనకు గుర్తవుతున్నారు. మరి ప్రభుత్వం వారు దృష్టిలో పెట్టుకుని ఈ భూముల్ని, ఈ రైతుల్ని, ఈ గ్రామాన్ని కాపాడాలని ఈ రైతులందరూ కోరుకుంటున్నారు.
నది, సముద్రం కోతకు గురవుతున్న గ్రామాల జాబితాలో అప్పనపల్లి, బి దొడ్డవరం, పెదపట్నం లంక, పాసర్లపూడి, పాసర్లపూడి లంక, పెదపట్నం, సఖినేటిపల్లి, సఖినేటిపల్లి లంక, అప్పనరాముని లంక సహా ఇలా చాలా గ్రామాలున్నాయి. ఇప్పటికే రెండు వందల యాభై ఏళ్లున్న బొట్లకుర్రు గ్రామం నీటిలో కలిసిపోగా అప్పనపల్లిలోని బొంతువారిపేటలో డెబ్బై నివాస గృహాలు నదీ గర్భంలో కలిసిపోయాయి. అటు పాసర్లపూడి, పెదపట్నం లంక, పెదపట్నం గ్రామాల్లో కూడా నివాసాలు కోల్పోయి ఇతర రాష్ట్రాలకు వలసపోతున్నారు ప్రజలు.
బి దొడ్డవరం గ్రామంలో నదీ పరివాహక ప్రాంతమైనటువంటి దొడ్డవరం, పాసరపూడి, పెదపట్నం వెంక, అప్పనపల్లి గ్రామాలు కూడా నదీ పరివాహక ప్రాంతాలుగా ఉన్నాయి. మరి ఈ నదీ పరివాహక ప్రాంతంలో గోదావరి కోతకు గురై తీవ్ర ఇబ్బంది పడుతున్నాము. ప్రస్తుతం బి దొడ్డవరం అంటే బోటకూరు దొడ్డవరం అనే గ్రామం ఉండేది మాకు. ప్రస్తుతానికి బోటకూరు అనే గ్రామం నది కోతకు గురై కనుమరుగైపోయింది. అక్కడున్న రెండు వందల కుటుంబాలు కూడా ఈ పక్కకు వచ్చేసి యువత జీవనం సాగిస్తున్నారు. అదంతా కూడా కోతకు గురై మొత్తం నదీ గర్భంలో కలిసిపోయిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు దొడ్డవరం మాత్రమే మిగిలి ఉంది మాకు. ఇప్పుడు గనక ప్రభుత్వాలు చర్య తీసుకుని నదీ కోతని నివారించకపోతే ఈ దొడ్డవరం గ్రామం కూడా కనుమరుగైపోయే పరిస్థితి ఉందని చెప్పేసి మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను.
కోనసీమ బాల తిరుపతిగా పేరుగాంచిన అప్పనపల్లి శ్రీ బాల బాలాజీ స్వామివారి ఆలయ భూముల్లో చాలా వరకు నదీమ తల్లి తనలో కలిపేసుకుంది. గోదావరి నది రోజురోజుకు ముందుకు చొచ్చుకు వస్తోందని స్థానికులు అంటున్నారు. రానున్న రోజుల్లో అప్పనపల్లి గ్రామం మొత్తం నదీ గర్భంలో కలిసిపోయే పరిస్థితులు ఉన్నాయని ఆందోళన చెందుతున్నారు.
మాకు వైంతేయి నదీ తీరంలో రెండు ఎకరాల కొబ్బరి తోట ఉందండి. ఇందులో ఒక ఎకరం కొబ్బరి తోట నదీపాతకం అయిపోయింది. ఉన్న ఎకరం కూడా నదీపాతకం అవడానికి సిద్ధంగా ఉంది. అప్పనపల్లి గ్రామం తాలూకు దేవస్థానం భూములు కూడా నదీపాతకం అయిపోతున్నాయండి. ఇక్కడ రైతులు సుమారుగా కొంచెం మించు వంద నూట యాభై ఎకరం నదీపాతకం అయిపోయిందండి. ఒక కొబ్బరి చెట్టు మేము పెంచాలంటే మాకు పది సంవత్సరాలు టైం పడుతుందండి. మాకు మేము బ్రతికేది ఆ కొబ్బరి చెట్ల మీద బ్రతుకుతాం. ఇప్పుడు ఈ తోట కూడా పోతే నేను బ్రతికే పరిస్థితి కనిపించలేదు.
ఇప్పటికే నివాసాలు, భూములు కోల్పోయి దిక్కుతోచని స్థితిలో ఉన్నామంటున్నారు స్థానికులు. ప్రభుత్వం ఆదుకుంటుందని ఆశతో ఉన్నారు. గోదావరి తీరం వెంబడి కరకట్టల నిర్మాణం చేపట్టి తమను, తమ భూములను కాపాడాలని కోరుతున్నారు.
నిర్మించాలి, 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 నిర్మించాలి.